పేద ప్రజలకు సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు అందటం లేదని ఖమ్మం జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు తాతమధు అన్నారు. గతంలో ఎన్నడూ నిధులు పెండింగ్లో లేవన్నారు. మరోవైపు రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించడంలో విఫలమైనట్లు ఆయన చెప్పారు. kcr హయాంలో సమయానికి పథకాలు, సంక్షేమం కొనసాగిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ అనంతరం ఆయన పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
తులం బంగారం లేదు, ఏది లేవు, అన్నీ ఉత్తమ మాటలు అయిపోయినాయి. జనం కూడా అర్థం చేసుకున్నారు. ఏదైనా కన్న తండ్రి కన్న తండ్రి, అవునా? సవితి తండ్రి సవితి తండ్రి. kcr అనేవాడు తెలంగాణ కన్న తండ్రి లాంటోడు. ఈ తెలంగాణను తీసుకొచ్చినోడు, తెలంగాణ కొట్లాడినోడు, ఢిల్లీకి ఢిల్లీ మెడలు వంచినోడు kcr. కాబట్టి kcr కు ఉన్నటువంటి ప్రేమ తెలంగాణ మీద ఎవరికి ఉండదు. kcr అంటే తెలంగాణ, తెలంగాణ అంటే kcr, అంతవరకు గ్యారంటీ. అందుకోసం ఈ యొక్క రాష్ట్రాన్ని గుండెల్లో పెట్టుకొని ప్రతి తెలంగాణ బిడ్డ సంతోషంగా ఉండాలి అని చెప్పి పరిపాలన చేసినాడు kcr. kcr ఏ కులం, ఏ మతం ఏది చూడకుండా అందరికీ బాగుండాలి, నా తెలంగాణ మంచిగా ఉండాలి, బాగా పంటలు పండాలి, మంచిగా ఉండాలని నలభై లక్షల మెట్రిక్ టన్నులు పండే తెలంగాణ రాకముందు ఏది వరి, మన తెలంగాణ వచ్చినాక నీళ్ళు ఇచ్చి, కరెంట్ ఇచ్చి, పెట్టుబడి ఇచ్చి, అన్ని ఇచ్చి ఇవాళ మూడు కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం అంటే వరి ఉత్పత్తి అవుతుంది. మూడు కోట్లు, నలభై లక్షలు ఎక్కడ, మూడు కోట్లు ఎక్కడ? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక్కడ పరిపాలన చేశారు తెలంగాణ రాకముందు. మంత్రులు ఉన్నారు, వెంకరెడ్డి గారు మంత్రిగా చేసిండు, సమ్మాని గారు మంత్రిగా చేసిండు, tummala గారు మంత్రిగా చేసిండు, అందరు మంత్రులు చేసిండ్రు. కానీ పాలేర్ల భక్త రామదాసు కట్టిండ్రా? తెలంగాణ వచ్చినాకనే వచ్చింది, అంతకుముందు ఉందా? లేదు కదా. ఖమ్మంలో కలెక్టరేటు, ఖమ్మంలో గవర్నమెంట్ హాస్పిటల్కి తోడుగా మళ్ళీ ఒక మెడికల్ కాలేజీ, ఇవన్నీ పెట్టింది kcr వచ్చినాకనే కదా. అందుకోసం ఏంటంటే kcr అనే వ్యక్తి అభివృద్ధిని కాంక్షించుండు, అందరం బాగుండాలని కోరుకుంటూ, గ్రామాలు మంచిగా ఉండాలి, రోడ్లు బాగుండాలని కోరుకున్నాను.
మరి ఇచ్చి చేయటం జరిగింది. ఈరోజు మన తాతమధు గారు ఎమ్మెల్సీగా మరి మనకున్న ఏకైక ప్రజాప్రతినిధి వారు క్యాంపు కార్యాలయం నుంచి ప్రత్యేకంగా దృష్టి పెట్టి సుమంత్ గారు వారు పిఏగా ఉండి మరి ఇవన్నింటినీ కూడా రిస్క్ అయినా కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈరోజు వారు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మధు గారికి తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు మరి ఉన్నాయి, పాతవి కూడా చాలా ఆగినాయి, కొత్తవి మాత్రం ఇప్పుడు వస్తున్నాయి. అయినా కూడా మరి చెక్కులకు వచ్చిన లబ్ధిదారులకి కొంత ఉపశమనం కలిగే విధంగా ఈ కార్యక్రమం మధు గారు ఒక్కరే ఉండటం వల్ల మనకి ప్రజాప్రతినిధిగా మిగతా ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నప్పటికీ ఎక్కువగా మనం జిల్లా ఆఫీసులో మధు గారికి చెక్కులు ఇచ్చి ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం.